రాజమండ్రి కోలమూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిన్నమరెడ్డి ఈశ్వరుడు ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితంతో మనం ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని, అమరవీరుల పోరాటం వల్ల స్వాతంత్రాన్ని సాధించుకున్నామని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని కోలమూరు గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిన్నమరెడ్డి ఈశ్వరుడు వారి మిత్ర బృందం ఏర్పాటు చేసిన అరవై అడుగుల నూతన జెండా స్తంభంపై జాతీయ పతాకాన్ని ఎగురవేసి ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. శాటిలైట్ సిటీ గ్రామంలో గల జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఇటీవల పదవ తరగతి పరీక్షల్లో స్కూల్ మొదటి ర్యాంకు సాధించిన మిరియాల జయ సందీప్ అనే విద్యార్థికి పదివేల రూపాయలు నగదు బహుమతిని ఎమ్మెల్యే గోరంట్ల అందించారు. ఈ కార్యక్రమంలో ఉండవల్లి బంగార్రాజు, state Goud corporation director Narayana Goud, P A C S అధ్యక్షులు అడ్డాల శ్రీను, పాలడుగుల శ్రీనివాస్, తాడేపల్లి నాగరాజు, గోకా శ్రీను, ఉడిమూడి సుధీర్, అంగర చిన్నారావు, కాసులమ్మ, బత్తిన రత్నం రాజు, దండమూడి శ్రీహరి, బత్తిన కొండబాబు, నిచ్చెనకోళ్ల సత్యబాబు, ఎంఎస్ఆర్ శ్రీను, పింకీ కోటేశ్వరరావు, గెద్దాడ కృష్ణ, చౌడాడ లాజర్, బైరత్తి సరోజినీదేవి, పాలపర్తి రత్నం, మందపల్లి నూకరత్నం, ఎర్ర రాంబాబు, ఎస్కే భాష, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.